హాయ్ అందరికి, welcome back to Smiley Vinnu Official. చాలా రోజులు అయిపోతుంది కదా, కొద్దిగా కుదరట్లేదు నాకు హెల్త్ ఇష్యూ వల్ల వీడియో పెట్టడానికి. సో ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, సో మనకి దాదాపుగా PREGNANCY TEST అనేది ఎప్పుడు చేసుకోవాలి అన్న దాని గురించి డీటెయిల్ గా చెప్తాను. సో ప్రెగ్నెన్సీ ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి అన్న దాని గురించి పక్కన పెడితే, బేసిక్ గా ఒక ప్రెగ్నెంట్ గా అయ్యే ఉమెన్ తెలుసుకోవాల్సిన కొన్ని డేట్స్ కానీ ఇలా అన్నమాట. అదే సో ఫస్ట్ ఏంటి అంటే ఎల్ఎంపి డేట్. ఈ ఎల్ఎంపి డేట్ ఏంటి అంటే, సో మనకి ఇప్పుడు ఈ మంత్ పీరియడ్ వచ్చింది అనుకోండి, సో నెక్స్ట్ మంత్ పీరియడ్ రాలేదు, మీరు టెస్ట్ చేసుకోవాల్సిందే నెక్స్ట్ మంత్ కదా. సో ఈ మంత్ ఏ మంత్ అయితే లాస్ట్ మంత్ లో పీరియడ్ వచ్చి ఉంటుందో ఆ డేట్ ని ఎల్ఎంపి డేట్ అంటారు, లాస్ట్ మెన్స్ట్రువల్ పీరియడ్ అంటారు అనమాట. సో ఎప్పుడైతే మీరు లాస్ట్ గా పీరియడ్ అయ్యి ఉంటారో సో ఆ డేట్ ని ఖచ్చితంగా మీరైతే నోట్ చేసుకోవాలి. అండ్ ఈడిడి అన్నమాట. ఈ డేట్ ఎల్ఎంపి డేట్ మీదే ఆధారపడి ఉంటది మీ డెలివరీ డేట్ అనేది. ఈడిడి అంటే ఎస్టిమేటెడ్ డేట్ ఆఫ్ డెలివరీ అన్నమాట. సో దీన్ని అయితే కంపల్సరీ ఎల్ఎంపి డేట్ ని గుర్తు పెట్టుకోండి. సో ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి అంటే, లాస్ట్ మంత్ మీకు ఫస్ట్ పీరియడ్ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పీరియడ్ వచ్చింది అనుకోండి, సో ఈ మంత్ ఫస్ట్ రాలేదు, వెయిట్ చేయండి, అదే రోజు మీరైతే టెస్ట్ చేసుకోకండి. సో రాలేదు, వెయిట్ చేయండి, ఒక త్రీ ఫోర్ డేస్ వెయిట్ చేయండి. సో మీకు అన్ని సిమ్టమ్స్ ఉన్నాయి అంటే నాజియా కానీ, వామిటింగ్ సెన్సేషన్, సో కొద్దిగా కడుపులో ఏదో ఎలా ఉండడం, సో ఫుడ్ తినకపోవడం, వామిటింగ్స్ అవ్వడం, ఇవన్నీ మీకైతే కనిపించాయి అనుకోండి. సో వెయిట్ చేయండి, ఆ సిమ్టమ్స్ చూసారు కదా, కానీ ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి సో పరిగడుపున పొద్దున్నే ఏమీ తీసుకోకుండా ఆ టైంలో యూరిన్ అనేది టెస్ట్ చేసుకోండి. సో యూరిన్ టెస్ట్ చేసుకున్నాక సో అప్పుడు మీకు ఖచ్చితంగా వాల్యూస్ అనేది తెలుస్తాయి. సో తెలిసాక మీరు ఆగిపోయే ఆగిపోయారు అనుకోండి, సో ఇంట్లోనే వండేసి పాజిటివ్ వచ్చిందిలే అని చెప్పి హ్యాపీగా ఫుడ్ తీసుకుంటే ఇవన్నీ అయితే ఉండకండి. సో ఫస్ట్ మీరైతే డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. సో డాక్టర్ని కన్సల్ట్ అయ్యాక వాళ్ళైతే చెప్తారు బ్లడ్ టెస్ట్ కానీ ప్రతి థైరాయిడ్ టెస్ట్, సో చాలా టెస్ట్లు అయితే ఉంటాయి. దీని గురించి మళ్ళీ సపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఆ టెస్ట్లు అన్ని తీస్తారు, సో ఆ టెస్ట్లు అన్ని చేయించుకోండి. సో మీకు లాస్ట్ ఎల్ఎంపి డేట్ అయితే ఉంటది కదా, ఏదైతే లాస్ట్ మంత్ పీరియడ్ వచ్చింటదో ఆ పీరియడ్ కి ఈ ఈ మంత్ ఎప్పుడైతే మిస్ అయి ఉంటుందో అప్పటికే ఆల్రెడీ వన్ మంత్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటది, ఫోర్ వీక్స్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటది మీ ప్రెగ్నెన్సీలో. సో ఫిఫ్త్ వీక్ లో అడుగు పెట్టింటారు కాబట్టి లేట్ చేయకుండా మీరైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సో మీరైతే చెక్ చేసుకోండి. అప్పటికి ఇంకా sixth week fifth week ending నుంచి సిక్స్త్ వీక్ లో హార్ట్ బీట్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ స్కాన్ అనేది సో చాలా ఇంపార్టెంట్, అదైతే మిస్ చేసుకోకండి. సో అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు అయితే పీరియడ్ ఎప్పుడు PREGNANCY TEST ఎలా చెక్ చేసుకోవాలనేది అర్థమైంది కదా. సో కిట్స్ అనేవి చాలా దొరుకుతాయి బయట. సో తెచ్చుకొని ఎర్లీ మార్నింగ్ మీరైతే ఒక three four drops urine drops అందులో వేసినట్టయితే టూ లైన్స్ డార్క్ గా కనిపిస్తే సో మీకైతే పాజిటివ్ వచ్చినట్టు అనమాట. సో ఇది ఇదంతా కాకుండా డాక్టర్ అయితే బ్లడ్ టెస్ట్ ద్వారా వాళ్ళు అయితే చెప్తారు. సో కాబట్టి ఇంట్లో పాజిటివ్ వచ్చినా సరే మీరైతే డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి సో అక్కడ చెక్ చేయించుకోండి. సో వాళ్ళైతే స్టమక్ మీద స్కాన్ చేస్తారు. సో అప్పుడు డీటెయిల్ గా వాళ్ళు చెప్తారు, అంటే ఒక ప్రెగ్నెన్సీ, ఒక బేబీయా, ట్విన్ బేబీయా, అక్కడైతే మీకు కన్ఫర్మేషన్ వస్తుంది. ఇంట్లో అయితే కూర్చోకండి. సో మీకైతే వీడియో అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి ఇంకా మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.